ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఏదైతే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిని శుభ్రపరిచి అక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా మరియు మద్యం తాగే వారిని అక్కడ చేరనీయకుండా చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు తాలూకా police స్టేషన్ పరిధిలో ముంగమూరు రోడ్లో ఉన్నటువంటి స్కై క్రికెట్ యొక్క వెనక భాగంలో ఉన్నటువంటి ఒక ఓపెన్ లేఅవుట్ లో స్థానికుల్ని కూడా భాగస్వామ్యం చేసి వారిని వారితో పాటు ఏదైతే మరి ఓపెన్ డ్రింకింగ్ కేసులో పట్టుబడిన వాళ్ళు మరియు మద్యం సేవించి గొడవ పడుతున్నటువంటి కుర్రోళ్ళని ఒక పది నుంచి పన్నెండు మంది కుర్రోళ్ళని తీసుకొచ్చి వారు మరియు స్థానికుల సహాయంతో ఈ ప్లేస్ ని మొత్తం క్లీన్ చేసి దీన్ని బహిరంగంగా మద్యం సేవించడానికి అనుగుణంగా లేకుండా చేయడమే మా యొక్క ఉద్దేశం. సుమారు మరి ముప్పై నుంచి నలభై ప్లేసులు మా తాలూకా police స్టేషన్ పరిధిలో గుర్తించడం జరిగింది. ఇప్పటికే పది నుంచి పన్నెండు ప్లేసులు క్లీన్ చేశాం. ఈ రోజు ముంగమూరు రోడ్లో ఉన్నటువంటి ఈ ప్లేస్ లో మరి సహకారంతో మరియు ఒక జేసీబీని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఏరియా అంతా క్లీన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ చిన్నపిల్లలు, మా యువకులు అంతా డ్రింక్ చేసి గొడవ చేస్తూ బాటిల్ పగలగొట్టడం ఇంత ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని. ఆ ఇబ్బంది లేకుండా ఈ రోజు ఈ ఖాళీ అవుట్స్కట్స్ అంతా క్లీన్ చేయించి, అలాగే మా పబ్లిక్ ద్వారా ఇట్లా అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఎక్కడైనా ఇక్కడ ఇట్లా డ్రింక్ చేసే వాళ్ళంటే మాకు తెలియజేయండి, మేము వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ ఇప్పించి వీటన్నిటిని మారుస్తామని మాకు తెలియజేయడం జరిగింది.